ఈ పేరు చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ ఈ భామను చూస్తే మాత్రం ఈమెనా అంటూ ఇట్టే గుర్తుపట్టేస్తారు. హీరోయిన్గా కెరీర్ని మొదలుపెట్టిన ఈ ముద్దుగుమ్మ ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎన్నో మూవీస్లో యాక్ట్ చేసి మంచి గుర్తింపును తెచ్చుకుంది. ఎక్కువగా బోల్డ్ క్యారెక్టర్స్ చేసి అందరినీ ఆకట్టుకుంది ఈ ముద్దుగుమ్మ. అలాగే చాలా సినిమాల్లో స్పెషల్ సాంగ్స్లోనూ మెరిసింది ఈ బ్యూటీ. పేరుకు తెలుగు అమ్మాయే అయినప్పటికీ ఫస్ట్ కన్నడ ఇండస్ట్రీలోనే ఎంట్రీ ఇచ్చింది. అలా కన్నడ ఇండస్ట్రీలో హీరోయిన్గా 30కి పైగా సినిమాల్లో యాక్ట్ చేసి అలరించింది. ఇకపోతే తెలుగు, కన్నడ, తమిళ, మలయాళం, హిందీ, భోజ్పురి భాషల్లో 250 చిత్రాల్లో నటించింది ఈ వయ్యారి. ఇదిలా ఉంటే రమ్యశ్రీ నువ్వు నేను, ఆది, సింహాద్రి, యమగోల మళ్ళీ మొదలైంది లాంటి చిత్రాల్లో బోల్డ్ క్యారెక్టర్స్ చేయడంతో రమ్యపై చాలా విమర్శలు వచ్చాయంటూ చెప్పుకొచ్చింది. అలాగే బోల్డ్ రోల్స్ చేయడం వల్ల తనను చాలామంది తప్పుడు ఉద్దేశంతో చూశారంటూ చెప్పుకొచ్చింది. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న రమ్య తన గురించి షాకింగ్ విషయాలు చెప్పుకొచ్చింది. తనను అమెరికాలో ఓ ఈవెంట్ కోసం ముందుగా పిలిచారట. కానీ ఆ తర్వాత ఆమె అసభ్యకరంగా బట్టలు వేసుకుంటుందని వద్దు అని కొందరు చెప్పుకొచ్చారట. ఆ తర్వాత అందులోనే కొంతమంది బట్టల్లో ఏముంది, మనం ఇక్కడ వేసుకోవడం లేదా అని సపోర్ట్గా మాట్లాడి అమెరికాలో ఈవెంట్కి ఇన్వైట్ చేశారంట. ఆ తర్వాత అక్కడ రమ్యను చూసి అందరూ షాక్ అయ్యారట. సినిమాల్లో అంత బోల్డ్గా ఉంటారు, బయట చాలా డీసెంట్గా ఉన్నారేంటి అని చెప్పుకొచ్చారట. ఓ పెద్దాయనైతే తనను ఉద్దేశిస్తూ చీర కట్టిన ప్రతి ఆడది పతివ్రత కాదు, డ్రెస్ను చూసి అంచనా వేయకూడదని అన్నారట. అలాగే తనకు బి గ్రేడ్ సినిమాల్లో నటించమని చాలా ఆఫర్స్ వచ్చాయట. నీలి చిత్రాల్లో నటించమని తనపై చాలా ఒత్తిడి తెచ్చారట. తను అలాంటి సినిమాలు చేయనని గట్టిగా వాదించిందట. సినిమాలో డైరెక్టర్స్ చెప్పరాని పొట్టి బట్టలు వేసుకుంటాను, అంత మాత్రాన అలాంటి సినిమాలు చేయనని చెప్పుకొచ్చింది రమ్య. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయింటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.